రండి రండి, కదలండి కదలండి రా. ఎందుకు ఎందుకండి పెన్షన్ వద్దా? పెన్షన్ వద్దా? జగనన్న ఇంటికే ఇస్తున్నాడు కదా బాబు. ఇచ్చినా తీసుకోకూడదు. వాళ్ళు ఇచ్చేలోపే నువ్వు ఎండలో నిలబడి చచ్చిపోవాలి. ఆ? ఆ. ఒరా రండ్రా రండి, ముసలాయన కింద పడిపోయాడు పాపం, రండ్రా. చూడండి దారుణం చూడండి, పెన్షన్ తీసుకోవడానికి వెళ్తూ ఎలా చనిపోయాడో చూడండి. దొంగ నా కొడకల్లారా, మీరే వద్దని చెప్పి మీరే ఈసీ కంప్లైంట్లు చేసి మీరే కోర్టుల్లో కేసులేసి మీరే జనాన్ని బయటకు లాగి వాళ్ళు చచ్చిపోయేలా చేసి జగనన్న అంటారా నా కొడకల్లారా, కుమ్మన్ రాయల్ని.
మేము జగన్కే వేస్తాం. మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పొడి ప్రాణం పోయినా వేయం మేము.
హ్మ్.
మాకు నాయన ఆయనే న్యాయం చేసిన ఆయనకే వేస్తాం.
హ్మ్.
గ్యారంటీకి జగన్కి. మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి.
హ్మ్. మీరు ఎంత దూరం నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము ఆడ కొత్తగా వాళ్ళ ఇల్లు గుడిసెలు, ఆ గుడిసెల్లో ఉంచి ఇక్కడికి వస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. వాడు చచ్చినాడని ఇంటికి వచ్చి ఇంటి వాడి తలుపు తట్టి బియ్యము తలుపు తట్టి డబ్బులు ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్టటోడు ఇట్టాడు పని చేసిండు.
ఓకే.
అలా ఉంది జనం.
ఆ!
కొంతమంది ముసలాం పడిపోయింది. ఆడ పడిపోయి మంచిళ్ళు ఇచ్చి మొఖం తుడిచి నేనే కోసం పెట్టామని ఇచ్చిండు.
ఆ! ఆ!
వాడు చచ్చినాడని వాడు దూరం తగల ఇంటికి వచ్చి తలుపు తట్టి బియ్యము తలుపు తెచ్చి ఇస్తాను పించిన ఆ నా బట్ట వచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు.
అదే.
వాడు ఆగు జనం వాడికి ఎవరు ఓటు వేస్తారా అసలు రమ్మనా? ఓటు ఎవరు వేస్తారు వాడికి?
హ్మ్.
ఇప్పుడు ఆ నుంచి వాడికి నడిచి వచ్చారు కాళ్ళు నొప్పులు పడుతున్నాడు.
అవును.
ఎవరా దొంగ నా బట్ట ఓడు పొలాలు పెట్టేది. ఇప్పుడు ఆయన అయితే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
హ్మ్.
ఆ
అదేనమ్మా, ఇప్పుడు అందరూ అందరిలో గూడా ఇదే చైతన్యం కలిగింది. అందరూ గూడా అదే జగన్‌కే ఓటేయాలనుకుంటున్నారు. ఆ!
జగన్కే వేస్తాం మేము, ఎవరికి ఏం ఓటు.
హ్మ్.
జగన్కి నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి వేస్తాం మేము.
హ్మ్.
ఈయనే ఓడికి గడ్డ పొడికి వాడు ఎన్ని అగసా వాడు వచ్చినా కానీ వాడు చేయడు.
హ్మ్.
మళ్ళీ మూడు బాగా నీళ్ళు తాపుతాడు వాడు.
హ్మ్.
ఆ వాడు కోటేస్తే వాడు ఎవరో వేయాల్సిందే కానీ వేయు. మేము ఇప్పుడు ఆ నుంచి నడిచే కాళ్ళు నొప్పులు పడుతుంది. ఇంట్లో ఇల్లు దట్టిస్తున్నాడు జగన, ఇల్లు దట్టి బియ్యం ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఉంటావా? బ్యాంకులు రావాలి కదా, ఉంటావా?